Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఇవాళ పెద్దమ్మతోటి అమ్మతోటి కొన్ని కబుర్లు చెప్తూ ఒక ఫ్యూ ఇంపార్టెంట్ టాపిక్స్ మీద డిస్కస్ చేస్తున్నాము. సో ఫస్ట్ వచ్చేసి ప్రెగ్నెన్సీ టైంలో అండ్ పోస్ట్ ప్రెగ్నెన్సీ ఎలా బేసిక్ కేర్ తీసుకోవాలో అదొకటి చెప్పారు. నెక్స్ట్ మనం దూరం ఊర్లో ఉంటున్నాం కదా, మనం ఫంక్షన్స్కి ఎలా అటెండ్ అవ్వచ్చు అండ్ రిలేషన్స్ ఎలా మెయింటైన్ చేసుకోవాలో కూడా చెప్పారు. Peddamma తన చిన్నప్పుడు ఎక్స్పీరియన్సెస్ కూడా కొన్ని షేర్ చేసింది. అండ్ దాంతోపాటు బెంగాల్ కాటన్ శారీస్ లేదా మామూలుగా కాటన్ శారీస్ ఎలా మెయింటైన్ చేసుకోవచ్చో కూడా చెప్పారు. ఇది వ్లాగ్ లాగా కాదండి, జస్ట్ ఊరికే అమ్మతో పెద్దమ్మతోటి మాట్లాడిచ్చాను. ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నా. ప్రెగ్నెంట్ లేడీస్ ఏమేం కేర్ తీసుకోవాలని ఒకళ్ళు అడిగారు, దాని గురించి ఏమైనా చెప్తారా?
ఆరో నెల వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. బరువు పనులు చేయకూడదు. బిందెలు అవి మోయటాలు, బకెట్లతో నీళ్లు మోయటాలు అట్లా మోయకూడదు. మళ్ళీ తర్వాత ఇదే మెట్లు ఎక్కకూడదు.
అవును. హ్మ్.
జర్నీ కూడా ఎక్కువ చేయకూడదు.
హ్మ్.
కుదుపులకి
ఒక్కొక్కరికి ఒక్కొక్క బాడీ ఒకలాగా ఉంటుంది కదా!
బాడీ ఒకలాగా ఉంటుంది అనమాట.
హ్మ్.
అందరికీ ఒకలాగా ఉండదు.
హ్మ్.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరో నెల వచ్చే వరకు జాగ్రత్తగా ఉండాలి. అక్కడి నుంచి కొంచెం పర్వాలేదు.
హుహు.
అదొకటి.
ఫస్ట్ టైం మాత్రం చాలా కేరింగ్‌గా ఉండాలి దానికి.
ఫస్ట్ వస్తుంది కదా వాళ్ళకి ప్రెగ్నెన్సీ, అది మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకంటే ఎటు ఏది చాలా కొంచెం 6 నెలలు వచ్చిందాక జాగ్రత్తగా ఉంటే ఇంకప్పుడు మనకి ఇంకేం భయం ఉండదు.
హ్మ్.
అప్పుడు అన్ని నెలలు ముదిరేటప్పటికి ఆరో నెలలు వచ్చేటప్పటికి అన్ని అవయవాలన్నీ ఏర్పడతాయి. అప్పుడు ఇంకా భయం ఉండదు.
హుహు.
అందుకని భయం అనమాట. అట్లా ఉండాలి.
హుహు.
ఇది తినకూడదు. ఆరో నెల వచ్చిన దాకా ఇది తినకూడదు.
బొప్పాయి.
పైనాపిల్ తినకూడదు,
హుహు.
పైనాపిల్ కూడా తినకూడదు.
బొప్పాయి తినకూడదు, నువ్వులు తినకూడదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉలవచారు తినకూడదు.
హ్మ్. ఆ!
అవి వేడి కదా, అందుకని అవి తినకూడదు.
ఉలవచారు వేడి కదా! అవును. హ్మ్. హ్మ్.
తర్వాత
తర్వాత ఏమి కేర్ తీసుకోవాలి పిల్లలు పుట్టిన తర్వాత?
పుట్టిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది బెల్ట్ వేసుకోవాలి నడువుకి.
అవును. బెల్ట్ ఏసుకోపోతే పొట్ట పైకొచ్చేస్తది గదా!
బెల్ట్ వేసుకోకపోతే నడువు నొప్పి వస్తుంది.
నడుము నొప్పొస్తుంది.
పొట్ట పెరిగిద్ది, నడువు నొప్పి వస్తుంది అన్నమాట.
హ్మ్.
ఇక కొంచెం వయసుగా ఉండగానే నడువు నొప్పి ఇవన్నీ నడుము పట్టేసేస్తాయి, నడుము వంగదు, కూర్చోలేము కింద అట్లా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరికీ మామూలుగా నడువు నొప్పులే వస్తున్నాయి అనుకో.
ఇగో పొత్తి కడుపుకి బాగా బెల్ట్ గట్టిగా ఏసుకోవాలి.
బెల్ట్ గట్టిగా వేసుకోవాలి.
ఆ! పొత్తి కడుపుకి బొడ్డు
పొత్తి కడుపు
ఆ!
దగ్గర దగ్గర ఆ!
ఇది ఈ బొడ్డు దగ్గర గట్టిగా వేసుకోవాలి.
కింద బొడ్డు కిందకేసుకోవాలి.
గట్టిగా కట్టుకోవాలి.
మరే నార్మల్ డెలివరీ అయితే అలా గట్టిగా వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇదే సిజేరియన్ అనుకో వాళ్ళే ఇస్తున్నారు, వాళ్ళు బెల్ట్ ఇస్తారు కానీ
మామూలు ఇది ఆపరేషన్ అయితే వాళ్ళే ఇస్తున్నారు బెల్టులు.
ఆ బెల్ట్ అంత టైట్‌గా ఏమి ఉండదు.
అది వేసుకున్నా ఒకటే వేసుకోపోయినా ఒకటి.
అవును.
అదొకటి టవల్ ఒకటి గట్టిగా చూస్తున్నారు. అది అసలు ఏంటి వేసుకో ఉపయోగం ఏంటి? ఉపయోగం
అది
హ్మ్.
ఏం లేదు.
అందుకనే ఇప్పుడు పొట్టలు వచ్చేస్తున్నాయి జనాలకి.
అందుకని అంతంత పొట్టలు ఇప్పుడు ప్రతి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మా కాలంలో ఎవరికీ పొట్టలు లేవు.
హుహు.
నాకేం చేసిందో తెలుసా, 7 మీటర్ల చీర మా Amma అదే నడికట్టుకు కూడా అదే ఈ బెల్ట్ కూడా ఆ చీరతోనే వేసింది. నాకు నడువు నొప్పి వచ్చేది
హుహు.
పూర్వకాలం
కాదే.
పూర్వకాలంలో అలాగే
వేసుకునేవాళ్ళు.
హ్మ్.
గట్టిగా బిగిచ్చేసేది. నడువు అయితే ఎంత బిగుసుగా ఉండేదో. Amma వేసుకోలేదు,
హుహు. హ్మ్.
నేనేసుకోలేదు.
నేను వేసుకున్నా. నాకు మంగళగిరిలో నేయించింది మా Amma.
హుహు.
నేను మామూలుగా టవల్ గట్టిగా బిగించుకునేదాన్ని.
టవల్ బిగించ Amma నార్మలే అయినా కూడా తను నీకు చీర, నీకు బెల్ట్ ఇది కట్టాం, టవలే కట్టాం, టవలో చీర గుడ్డో కట్టాం, చీరే కట్టాం.
హుహు. నాకు కూడా నువ్వు చీరే కట్టావు గదా! గట్టిగా. టవల్ కాదు. నాకు చీర కట్టావు. నువ్వేగా కట్టింది, మర్చిపోయావు.
నేనే కట్టానులే, నేను ఎక్కడ మర్చిపోయాను? మర్చిపోలే.
<laughs> ఒప్పుకోవుగా అసలు?
<laughs> ఎలా ఒప్పుకుంటాను? ఒప్పుకుంటే మీ పెద్దమ్మని ఎట్లా అవుతా?
<laughs>
అట్లాగే అవన్నీ
ఈ కింద
హ్మ్.
తీసుకోవాలి.
మాత్రం బొడ్డు కిందకి గట్టిగా ఏసుకోవాలి.
అదొకటి
హెల్త్ కేర్ ఏం తీసుకోవాలి? తింటం, తినకపోవటం అవన్నీ.
తింటాం. అవే కొంచెం దుంప, మగపిల్లలైతే దుంపకూర ఒకటి, పప్పు ఒకటి తిని, మగపిల్లలు పుడితే ఆ దుంపకూర అవి తింటే వాళ్ళకి పడదు, వాళ్ళు అరాయించుకోలేరు, వాళ్ళకి కడుపులు నొప్పి వస్తుంది.
మగపిల్లలు పుడితే దుంపకూర. హ్మ్. హుహు. హ్మ్.
మనకు కూడా కొంచెం కడుపులో నొప్పిగా అనిపిస్తుంది,
హ్మ్.
పాలు తాగుతారు కదా!
పాలు తాగుతారు కదా వాళ్ళు, అందుకని ఆ దుంపకూర అలాంటివి తినకూడదు.
అవును. నేనేదో ఊరికే 2 పాప్‌కార్న్ నోట్లో ఏసుకున్నానని చెప్పి తిట్టావు గదా అప్పుడు నన్ను.
మరి మరి అట్లా
ఆ! <chuckles>
వాటర్ ఫీడింగ్ అయితే జాగ్రత్తగుండాలి.
ఎంత జాగ్రత్త. మగపిల్లలు, ఆడపిల్లలు అయితే అరాయించుకుంటారు శాంతి, మగపిల్లలు అయితే అరాయించుకోలేరు.
ఆ! అవును.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి కొంచెం.
హ్మ్.
వాళ్ళకి కాస్త అన్నం ముట్టించే వరకు కొంచెం మనం కొంచెం అట్లాంటివన్నీ అంటే మనం పాలు తాగుతారు కదా, అప్పుడు దాకా కొంచెం మనం జాగ్రత్తగా ఉంటే.
అవును. అవును. కొంతమంది పిల్లలు మరి వాము, ఆముదము ఇలాంటివేది పసిపిల్లలకి ఇవ్వరు గదా! సరే వాము కాదు, ఆముదం, సొంటి లాంటివి ఇవ్వరు గదా!
ఇప్పుడు అవన్నీ మందులు వస్తున్నాయి కదా ఇప్పుడు.
మరలాంటప్పుడు?
ఇప్పుడే అయన్నీ పిల్లలకి పెట్టట్లేదు.
మరి మొన్నటిదాకా మరి మనం ఈ సిద్ధుకి ఇప్పుడు కూడా తాగుతాడు వాడు. మరి మనం అట్లా అమెరికాలో వాడు పుట్టినా కూడా వాడు ఇండియా బాయ్ లాగానే పెంచాం వాడికి.
పెంచా.
వస, సొంటి, మిరియాలు, వాము, అదే మిరియాలు కాదు వాము, ఇవన్నీ
<laughs> మిరియాలివ్వలా. హ్మ్.
పిప్పళ్ళు,
పిప్పళ్ళు,
పిప్పళ్ళు అవును. వస.
కస్తూరి
వస,
వస.
తుమ్మకాయ అదేమో
హ్మ్.
కస్తూరి తుమ్మకాయ ఇది జలుబుకి.
జలుబుకి.
అవును.
మరి తోమపాకులు కాపి పొట్టకి కప్పేవాడమా?
అవును.
వాడికి ఎన్ని వైద్యకాలు ఆన్లైన్లో ఆముదం పెడితేనే దొడ్లోకి వెళ్ళేవాడు, లేకపోతే దొడ్లోకి వచ్చి వెళ్ళేవాడు కాదు, పాటి వెళ్ళేవాడు కాదు.
ఆముదం, ఆముదం తెప్పిచ్చాం. అవును. హ్మ్.
అప్పుడు ఎంత యాతన అయ్యేది.
హ్మ్.
అందుకని ఆన్లైన్లో ఇది తెప్పించి దాన్ని వేడి పెట్టి
హ్మ్. కానీ డాక్టర్‌కి చెప్తే అలాంటియన్నీ వాడొద్దన్నారు కదా!
వాడొద్దన్నారు. అయినా మనం వాడితే, అయినా మనం ఇయ్యే వాడేవాళ్ళం.
యాపిల్ జ్యూస్ ఇమ్మన్నారు. హ్మ్. అవును.
ఇయ్య వాడితేనే వాడికి మోషన్ అయ్యేది.
అవును. యాపిల్ జ్యూస్ ఇమ్మన్నారు కానీ మనం ఇవ్వలేదు.
ఆ వసరక తీసి పొట్టకు రాసేవాళ్ళమా, ఆ నొప్పికి నొప్పికి ఏడుపుట్టి ఏడ్చేవాడు కదా.
అవును. కానీ అదేంటంటే అవన్నీ పోసేటప్పుడు ఎక్స్‌పీరియన్స్ ఉండాలి. ఎవరంటే వాళ్ళు పోయకూడదు పిల్లలకి.
ఉండాలి. అవును. అవును. అది కొరబాద్ది.
మీకంటే అలవాటు కదా! మేము పోయలేము. హ్మ్.
కొరబాద్దమ్మా.
అవును.
కొరబోయినప్పుడు వాళ్ళు చిన్న పిల్లలు కదా!
పొలమారకూడదు అంటారు.
పొలమారకూడదు.
పొలం ఆరితే
చాలా
హ్మ్.
అమ్మో!
జాగ్రత్తగా చూడాలి.
హ్మ్.
ముక్కుల్లోకి ఇది ఎళ్ళిపోద్ది.
ముక్కులోకి, నోట్లోకి వెళ్ళిందంటే పిల్లలకి ఊపిరి అందదు.
డేంజరు.
అవునవును.
అట్లా చాలా జాగ్రత్తగా ఉండాలి.
సఫోకేట్ అయిపోతారు.
ఆ!
అవును. చోక్ అవుతదంటారు.
అట్లా ఆ!
పెద్దవాళ్ళుంటేనే అలాంటివి చేసుకోవాలి.
అలాంటివి చేస్తారు గానీ చిన్నోళ్ళు మీ వల్ల అవ్వదు అట్లాంటియి.
హ్మ్. హ్మ్.
అది.
అది వాంపాలు పొంగిచ్చిపోయటం ఇవన్నీ సిద్ధు చేసేవాళ్ళం. సిద్ధు ఏంటి ఏంటి మీ అందరికి మేము చేయలే, పిల్లలందరికీ అవన్నీ చేసాం.
అవును. ఇప్పుడు మన ఇంట్లో పిల్లలందరికి చేశారు కదా!
ఏంటి ఒంటి
జానుకి చేసినట్టున్నారు కదా! జానుకి చేయలేదా?
జాను కొక్కదానికే చేసాం, వాళ్ళు మిగతా పిల్లలకి వాళ్ళు చేయలే.
ఆ! జానుకొక్క అవును.
అంటే అప్పుడు నేను వెళ్ళాను కదా అందుకని చేశాను.
చేయలేదు. ఆ! వాడికి ఆధ్వన్‌కి?
వాడికి నేను వెళ్ళాల,
అహా! నువ్వు కాదు. తాటి పోయలేదా?
అవన్నీ చేయలే వాళ్ళు.
హ్మ్.
వామ్మ వాసన వాడి దగ్గర అని అవన్నీ ఏం చేయలేదు.
ఆహా!
ఆముదాలు అవన్నీ పెట్టడం స్మెల్ వస్తుందని చేయలే.
చేయలేదు. అవునవునవును. ఆ స్మెల్లులు పడవనేసి. హ్మ్.
వాళ్ళు మామూలుగానే ఉన్నారు. ఇక
హుహు.
కొంచెం మరి ఇది ప్రసవైనప్పుడు చెవుల్లో దూది ఉండాలి.
చెవుల్లో దూదులు ఉండాలి.
మళ్ళీ తర్వాత మఫ్లర్ కట్టుకోవాలి.
తలకి మఫ్లర్ కట్టుకోవాలి. హ్మ్.
తర్వాత షవర్లో దూది పెట్టుకోవాలి.
చెవుల్లో దూదులు పెట్టుకోవాలి.
షవర్లో దూది పెట్టుకోకపోతే చలిగాలి లోపలికి వెళ్ళిద్ది. మళ్ళీ ఆ జలుబు పిల్లలకు కూడా వస్తుంది.
హ్మ్.
పిల్లలు కూడా పాలు తాగుతారు కదా,
అదను వీళ్ళకి కూడా తలపోటు వస్తుంది.
తలపోటు వస్తుంది చల్లగాలికి.
హ్మ్.
మాడుకి పొట్ట, అందుకని మాడుకి మఫ్లర్ కట్టుకోవాలి.
హ్మ్.
మాడు పోటు వస్తుంది.
హ్మ్.
అదొకటి.
ఒళ్ళంతా పచ్చి అయిపోద్ది అప్పుడు
హ్మ్.
వాళ్ళకి 6 నెలల దాకా ఉంటుంది అరికాల్లో పచ్చి బాలింతలకి.
డెలివరీ అయితే.
ఇప్పుడు ఎవడు పట్టిస్తున్నాడో పట్టుకుంటున్నారో అవన్నీ వదిలిపడేసేస్తున్నారు ఇప్పుడు అవన్నీ.
హుహు. హ్మ్.
అదొకటి. రసం, తను ప్రసవైన తర్వాత మూడో నెల వచ్చిన దాకా కాస్త రసం, కాస్త మా బీరకాయ, పొట్లకాయ, నెయ్యి ఎక్కువ వేసుకోవాలి.
ఆ కేర్ అంతా ఎక్కువ తీసుకోవట్లేదు గానీ, ఇప్పుడు కాన్సంట్రేషన్ అంతా హైజీన్, హైజీన్ అని చెప్పి శుభ్రత మీద పెడుతున్నారు. వాళ్ళ మదర్‌గా వాళ్ళెవరు కేర్ తీసుకోవటంలా.
మదర్గా తీసుకుంటేనే శుభ్రత వస్తుంది.
చల్
ఆడ మదర్ తీసుకుంది శుభ్రత ఏముందాడా?
<laughs>
మదర్ మదర్ కూడా ఇక
మదర్కి శుభ్రం లేని ఇది లేనిదే పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుంది?
అదేలే అది ఉండాలి. అన్నీ ఉండాలని చెప్తున్నా నేను.
అది రెండు ఉండాలి.
ఆ!
అంతే.
అహా!
అన్నీ ఉండాలి.
ఇవి చాలా మందికి తెలియట్లా. కాళ్ళు చెప్పులేసుకొని నడవాలి, ఇవి మఫ్లర్ కట్టుకోవాలి.
అవును, నడవాలి, అవన్నీ చెయ్యాలి.
అసలెళ్ళకూడదు చలిగాలికి.
అది మెయిన్ శాంతి.
అవును.
తలకి గుడ్డ, మాడు పోటు వస్తుంది.
అవును.
షవర్లో దూది, కాళ్ళకు చెప్పులు.
అరికాళ్ళు చల్లగా ఉండకూడదు.
హ్మ్.
మా Amma ఎప్పుడు అనేదే, మీ నాయనమ్మ, అరే ఏంటి 6 నెలలు ఉంటుందంట పచ్చి, 6 నెలలకి బాలింతకి
అరికాల్లో 6 నెలల దాకా ఉంటుందంట పచ్చి.
హ్మ్.
చాలా ఇదిగా ఉండాలనేది పచ్చిని చేయాలి.
పథ్యం చేయాలి. ప్రియా వాళ్ళు తమిళియన్స్ కదా! అప్పుడు అత్తయ్య గారితోటి ఇది పంపించారు. ఒకటేదో లేహ్యం అంట గుర్తుందా?
అది మూడు.
అవును.
అవన్నీ పంపిస్తే నువ్వు అక్కడ తయారు చేసావు బెల్లం అదంతా వేసి.
అవును అవును, మోళీకారం దాన్ని.
మోళీకారం.
మౌళికారమే వాళ్ళేదో లేహ్యం అంటారు.
అదే బోళీకారంలోని బెల్లం వేసి
ఆ!
ఆ!
దంచామనుకో అది మెత్తగా శుద్ధంగా ఉంటుంది.
అవును. అసలు ఒళ్ళు రాదంట కూడా. ఒంట్లో నీరంతా పోతదంట కదా!
అది వేసుకుంటే ఎంత ఒళ్ళు గట్టిపడిద్దో తెలుసా?
అవును.
బాగా గట్టిపడిద్ది.
గట్టిపడుతుంది. నేను తిన్నా ఒక 2 మంత్స్ తిన్నా గానీ నా వల్ల కాలేదు.
అమ్మో చాలా వేడి, అది తగని వేడి చేస్తుంది.
వేడి. హ్మ్.
అంత మరి వేడి ఉండబట్టే ఒంట్లో ఉండ నీరంతా లాగేసేస్తుంది, వేడి వస్తుంది బాలింతకి కూడా చాలా.
అవును.
ఇదివరకు తప్పనిసరిగా మేము ప్రసవం అయితే మా Amma మాకు ఎల్లిపాయలు గర్భాలు ఒలిసి ఒక నాలుగో మూడో గర్భాలు ఇంత వాము ఉప్పు వేసి ఇలా నలిసేసి అట్లా నవిలిచ్చేది.
హ్మ్.
అట్లా అట్లా నాలా గబా గబా నవిలేసి మంచినీళ్ళు తాగేవాళ్ళం. మంచినీళ్ళు కూడా ఏంటి, చల్లటి నీళ్ళు తాగేవాళ్ళమా,
వేడి నీళ్ళు.
హుహు.
కాచి నీళ్ళు తాగేవాళ్ళం.
హుహు.
అట్లా ఉండేది మరి.
కాసి చల్లార్చిన నీళ్ళు.
ఓహో! వెల్లుల్లిపాయలు ఎక్కువ కూరలో వేస్తారు కదా! దాని బదులు అసలు మీతో నవిలిచ్చేసేదా నానమ్మ?
నవిలిచ్చేవాళ్ళు అనమాట. నవిలిస్తే మోళీకారం వేసుకోకపోయినా పర్వాలా.
పర్వాలేదు.
ఈ
హ్మ్.
అంటే ఆ వేడి.
వేడి.
అంటే వాళ్ళు బ్రాహ్మిన్స్ కదా! ప్రియ వాళ్ళు, మా తోటికోడలు వాళ్ళు.
ఆ! అహా! లేదమ్మా.
వాళ్ళు తినరు. గార్లిక్ తినరు.
ఓహో!
అందుకని వాళ్ళు లేహ్యం తింటారు.
ఆహా! అవును.
హ్మ్.
హ్మ్. లేహ్యంలో అన్నీ మూలికలు అన్నీ వేస్తారు శాంతి.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఎండబెట్టి సూర్ణం చేస్తారు. పొడి పౌడర్ చేస్తారు. అది జల్లించేసి తాటి బెల్లం అని ఉంటుంది, నల్ల బెల్లం.
హ్మ్. హ్మ్.
ఆ నల్ల బెల్లం మెత్తగా ఉంటుంది కదా, అది వేసి దంచేటప్పటికి ఏమవుతుందంటే మెత్తగా అవుతుంది గుజ్జులాగా
హ్మ్. హ్మ్.
అది ఒక
లేహంలాగా.
హ్మ్.
ఉండల్లాగా చేసుకుని వేసుకుంటారు.
అప్పుడు ఉండలాగా చేసి ఒక ఎండ పొద్దున్నే పరిగడుపున వేసుకునేవాళ్ళు బాలింతలు.
హ్మ్. హ్మ్.
అది పిల్లలకు పాలు తగ్గినాయి అనుకో, మదర్ ఫీడింగ్ తగ్గిందనుకో, నైట్ టైము కొంచెం పాలు అన్నంలో
హ్మ్.
పాలు తాగాలి. పాలు, బ్రెడ్
పాలు పోసుకొని కొంచెం బెల్లం వేసుకుంటే పాలు పడతాయి.
హ్మ్. హుహు.
అలా.
తింటే పాలు బాగా పడతాయి పిల్లలకి.
బ్రెడ్ తింటే
ఆ! బ్రెడ్ ఇప్పుడు తింటలేదులే. అందులో బోలెడన్ని కెమికల్స్ ఉంటున్నాయి అని చెప్పి.
ఎందుకంటే ఆహా!
ఇదివరకు మీ కాలంలో అంటే అన్నేం యాడ్ చేసేవాళ్ళు కాదు.
ఆహా! అవును. అవును. సో, దానికి బదులు మిల్క్ తీసుకుంటే మిల్క్ బెల్లం వేసుకొని అవును.
ఇప్పుడు బాగోటలా బ్రెడ్. ఇప్పుడు మిల్క్, తర్వాత మెంతి కూర, చపాతీలు అవి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు ఈ కాలంలో.
అవును. అట్లాంటివి తీసుకుంటే అవును. హ్మ్.
నాకు ఈ పనులన్నీ వచ్చు కానీ స్నానం చేయించడం ఒక్కటే రాదు పిల్లలకి.
చేస్తా ఉంటే శాంతి
అంటే వాడు పెద్దయిన తర్వాత చేపిచ్చా కదా! అప్పటి వరకు 8 మంత్స్ వరకు మీరిద్దరూ ఉన్నారు.
చేస్తా. అవును. చేస్తా ఉంటే అలవాటు అవుతుందమ్మా.
ఒకళ్ళు నువ్వు త్వరగా వెళ్ళిపోయావు మధ్యలో.
అవును. నేను 6 నెలలు తర్వాత అమ్మొచ్చింది.
అవును. తర్వాత Amma ఒక 6 నెలలు.
అమ్మతో 2 నెలలు, 3 నెలలు ఉంది
2 నెలలు 3 నెలలు ఉన్నాను నేను.
హ్మ్.
Amma కూడా.
హ్మ్.
Amma వచ్చేసింది. అంటే 9 నెలలు ఉన్నాం మేము.
అవును.
ఇంక నీకు అలవాటు పెద్ద ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు అక్కడ ఇది ఏసి
ఇంకొక వ్యూవర్ అడిగారు, బెంగాల్ కాటన్ శారీస్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అని. అసలు మీరు కాటన్ శారీస్ ఎలా మెయింటైన్ చేస్తారు?
మెషిన్లోనే వేస్తాను నేను మామూలుగా.
Amma మిషన్లో వేస్తుంది,
వేస్తాను గంజి పెట్టుకొని. మా గచ్చు ఉంటుంది కదా బాగా వెనక, అదే చాలా ప్లేస్ ఉంటుంది కదా, రెండు రెండు చీరలు అలా పట్టేస్తాం కింద.
వెనక మనకు ప్లేస్ ఉంది కదా.
ఐరన్ చేయకుండానే అవి సరిపోతాయి. అలా కొన్ని కొన్ని బయటకు వెళ్ళే చీరలు మాత్రం ఐరన్కి ఇస్తాము.
ఐరన్ చేపిస్తా. నేనైతే మిషన్లో వేయను.
డైలీ
నా చీర మటుకు నేనే ఉతుకుతాను.
అవును.
డైలీ వాష్కి కూడా మేము కాటనే కట్టుకుంటాం కాబట్టి మేము ఇంకా గంజి పెట్టుకోవాల్సిందే.
కాటనేగా. ఎంత వర్షం అయినా
గంజి లేకపోతే మేము కట్టుకోము.
ఇప్పుడే పెట్టొచ్చావుగా, మర్చిపోయా. రేపు గంజి ఎలా కుక్ చేస్తారో చూపించు. రేపు కుక్ చేసి. బెంగాల్ కాటన్ అయినా ఈ కాటన్ శారీస్ అయినా ఒకటే
ఏ కాటన్ అయినా ఒకటే
ఒకటే ఒకటే.
మెయింటెనెన్స్ కదా.
మెయింటెనెన్స్.
అదను పట్టు చీరలు కూడా లైట్గా పెడతాం. అది ఏం చేస్తామంటే మేము తక్కువ ఎక్కువ వాడం కదా, అంటే
అంటే పట్టు చీరలు అంటే మేము ఇంట్లో వాష్ చెయ్యం కదా.
అవును, మనం వైట్స్కి ఇస్తాం కదా.
వైట్స్కే ఇస్తాం, వైట్స్కే ఇస్తాం ఎప్పుడన్నా.
వైట్స్కి ఇస్తాం.
అదేంటి దాని పేరేంటి అక్కడ?
బనారస్.
బనారస్ పాలిష్.
బనారస్ పాలిష్.
అది బిసెంట్ వాడికి ఇస్తాం.
బిసెంట్ రోడ్లో కదా.
ఆ! <laughs>
డాడీ వాళ్ళైతే అది జై హింద్ కాంప్లెక్స్‌లో మెయిన్ రోడ్ మీదే ఉండేది.
ఆ!
వైట్స్ అనేది ఉండేదనమాట.
ఓకే. ఓకే.
ఆహా! ఆ! బీసెంట్ రోడ్‌లో అహా! మామూలుగా ఏలూరు రోడ్‌లోనే ఉండేది కదా అక్కడ.
ఆ! ఏలూరు రోడ్‌లోని వైట్స్ అని ఫస్ట్
ఇప్పుడు
హుహు.
ఫస్ట్ అనమాట అది.
హ్మ్.
డాడీ వాళ్ళ టైంలో అక్కడ ఇచ్చేవాళ్ళు.
వాళ్ళకి అదర్
ఆ!
ఆ!
షర్ట్సా? ఓహ్!
అది మామూలుగా ఇంట్లో మేము వాష్ చేస్తే నచ్చేది కాదు వాళ్ళకి.
వాష్ చేసేవాళ్ళు. నచ్చేది కదా! వాళ్ళు అక్కడికే
అవునవును.
అక్కడే ఇచ్చేవాళ్ళనమాట.
ఇచ్చుకునేవాళ్ళు. అది వైట్స్‌కి ఇచ్చేవాళ్ళు అక్కడ.
హుహు.
అప్పుడు ఆ షాప్ పేరు వైట్స్
ఓహ్!
ఇప్పుడు
అనేవాళ్ళు. హ్మ్.
వైట్సా?
ఇప్పుడు అలాంటివి చాలా షాపులొచ్చేసినియి.
హుహు.
అక్కడ
నేనే ఉతుక్కుంటా, నేనే
హ్మ్.
బీసెంట్ రోడ్‌లో అంతా పెట్టేశారు.
ఇస్త్రీ చేసుకుంటా, నేనే గంజి పెట్టుకుంటా. నాకు ఇస్త్రీ చేస్తే నచ్చదు వాళ్ళు చేస్తే.
హ్మ్.
నేనే స్పెషల్‌గా చేసుకుంటాననమాట. చిన్న బుజ్జోళ్ళు ఆడబిడ్డ అంటది కదా!
<laughs>
అబ్బా! వదిన నీ ఇస్త్రీ తర్వాతనే ఎవరి ఇస్త్రీ అయినా నీ ఇస్త్రీ ఎంత నీట్‌గా ఉంటదో.
<laughs>
మొన్న కూడా అంటుంది. మొన్న ఏదో ఫంక్షన్‌కెళ్ళినప్పుడు అక్కడ కనపడిందిలే.
ఆ!
అప్పుడు అంటుంది, వదిన నీ చీర అయితే ఇస్త్రీ ఎంత బావుంటాయో అని.
ఆహా! హ్మ్.
<laughs> నిజమే శాంతి.
<chuckles>
నాకు కొండలు చేస్తే ఇస్త్రీ నచ్చదు.
అవును. అవును. ఈ రోజుల్లో మాకు ఇప్పుడు మేము దూరం ఊర్లో ఉండేవాళ్ళం.
అందుకనే హ్మ్.
అంటే ఇప్పుడు నేను చెన్నైలో ఉన్నా గదా! మాకు ఫంక్షన్స్ అటెండ్ అవ్వటం కుదరట్లేదు. మరి రిలేషన్స్ ఎట్లా మెయింటైన్ చేసుకోవచ్చు?
మరి అలా అంటే ఎట్లా కొట్ట ఫోనులో
అంటే ఫోనుల్లో మాట్లాడుకొని వీడియో
ఆ!
మాట్లాడుకోవటం.
ఫోనులో మాట్లాడుకునే దానికి, బయట కలిసేదానికి డిఫరెన్స్ ఉంటది కదా!
అందుకని ఎట్లా కొట్లా చేసుకోవాలి.
అందుకనే గదా! ఇప్పుడు అందరూ కలిసి ఒకటనుకోని ఫంక్షన్‌లు చేసుకుంటున్నారు గదా!
చేసుకొని ఆ! ఒకటనుకోని అందరూ కలిసి గ్యాదర్ అయ్యి అట్లా చేసుకుంటే
హ్మ్.
అందుకే గదా!
బావుంటది.
ఇప్పుడు
అహా! అది కాదు నా క్వెషన్ ఏంటంటే, ఇప్పుడు రిలేషన్ మెయింటైన్ చేసుకోవడం అంటే నేనెళ్ళలేను. ఇప్పుడు నేనెళ్ళలేకపోయాను.
నీహ ఆ!
తనొక్కళ్ళే అయినా ఎళ్ళొచ్చా?
ఎళ్ళొచ్చు.
అది.
వెళ్ళొచ్చు.
వెళ్ళి ఏదో ఒకటి ఆ రిలేషన్ అనేది అలా మెయింటైన్ అవుతుంది.
ఎవరో ఒకళ్ళు ఎళ్ళి అది అట్లా ఎళ్ళాలి.
ఒకళ్ళెళ్ళాలి ఇంట్లోంచి.
ఆ! వచ్చిందా?
ఆ! ఎవరో ఒకళ్ళు అటెండ్
హ్మ్.
ఆ!
అవ్వాలి.
అటెండ్ అవ్వాలి.
తను రాపోయినా తనైనా వచ్చారు బావుందని వాళ్ళకి కూడా అప్పుడు రిలేషన్ అనేది ఉంటుంది.
అవును. ఒకళ్ళైతే వెళ్ళాలి. అసలు తెంచేసుకోకూడదు సంబంధాలు.
ఎళ్ళొచ్చు. ఎవరో ఒకళ్ళు వెళ్ళొచ్చు మనం. ఎళ్తే ఇద్దరు వెళ్ళొచ్చు.
అసలైతే ఫ్యామిలీ బాగా దగ్గరోళ్ళైతే ఫ్యామిలీ వెళ్ళాలి.
ఫ్యామిలీ కూడా ఎళ్ళొచ్చు.
హ్మ్.
కొంచెం మనకి దూరం చుట్టాలు, వాళ్ళు అంతగా ఇప్పుడు అమ్మాయి కుక్కర్ మాడు వాసనొస్తుంది.
లేదు, ఆఫ్ చేశాను.
మరేంటి వాసన?
మన ఇంట్లో కాదులే, బయట చెప్పు.
హుహు. ఇప్పుడు అదే మనం కొంచెం దూరం చుట్టాలు, అట్లా ఇప్పుడు నీ నీ వైపు చుట్టాలు, మీ హస్బెండ్ వైపు చుట్టాలుంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకేంటంటే ఆ అబ్బాయి వాళ్ళకి వాళ్ళ వైపు రిలేషన్ ఎక్కువుంటది.
హ్మ్.
అలాగే నీ వైపు నీకెక్కువ రిలేషన్ ఉంటది.
హ్మ్.
అలాంటప్పుడు మీ ఇద్దరు వెళ్ళటం కుదరకపోతే మీలో ఎవరైనా సరే ఒకళ్ళు వెళ్ళొచ్చు.
ఎళ్ళొచ్చు. ఒకళ్ళు ఎళ్ళొచ్చు.
ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి. వెళ్తే అది రిలేషన్ అనేది పోకుండా ఉంటది.
హ్మ్.
ఇప్పుడు మా నుంచి చూసుకుంటే మా అత్తగారి తరం నుంచి ఇప్పుడు 4, 5 తరాలు అయిపోయింది. అయిపోయినా కూడా మేము వెళ్తానే ఉన్నాం ఇంకా.
హ్మ్. హ్మ్. ఒక్క నిమిషం.
రిలేషన్ కావాలి, దగ్గరతనం ఉండాలి అనుకుంటే గనక ఎంత దూరం ఉన్నా గానీ వెళ్ళాలి.
అవును.
ఇద్దరికి కుదరలేదు, ఒకళ్ళైనా వెళ్ళాలి.
అవును.
లేదు ఇట్లా మేము ఆ టయానికి మేము రాలేకపోతున్నామని కొంచెం ఫోను చేసి చెప్పడం అలా చేసుకోవచ్చు.
కానీ వాళ్ళేంటంటే ఒక 3 సార్లు పిలిస్తే కనీసం ఒక్కసారన్నా
చేసుకుంటే ఆ!
ఒక్కసారైనా వెళ్ళాలి.
వెళ్ళేటట్టు
వెళ్ళాలమ్మ, వెళ్ళాలి.
వెళ్ళకపోతే బాగోదు, వాళ్ళు బాధపడతారు.
వెళ్ళాలి. బాధపడతారు. అవును.
చూసావా?
ఇప్పుడు
ఇప్పుడు నా ప్రాబ్లం అదే. ఫస్ట్ ఇప్పుడు కొంచెం నేను పెద్దదాన్ని కదా మా కజిన్స్ అందరిలో. నేను ముందు ఫంక్షన్స్ చేసేసుకున్నా, అందరు వచ్చారు.
అవును.
ఇప్పుడు నేను వెళ్ళాలనేసరికి స్కూలు, తిన ఆఫీస్ అన్నీ అడ్డం
అదే
అవును.
వస్తున్నాయి.
అందుకనే ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి. ఒకళ్ళన్నా వెళ్తే బాగుంటుంది.
నువ్వు ఇదిగో పెళ్లి చేసుకున్నా నీకే ఫస్ట్ అయింది. అలాగే చిట్టిగాడు నీకే ఫస్ట్ పుట్టాడు. వాడికి ఫంక్షన్ నువ్వే ముందు చేసావు.
అవును.
అందరికన్నా నువ్వే ముందు
ఫస్ట్
అన్నీ ఫస్ట్ నువ్వే
చేసావు.
ఫంక్షన్స్ అన్నీ
హ్మ్.
చేసుకున్నావు.
మనకే జరిగాయి కాబట్టి
వాళ్ళందరూ నీకు వచ్చున్నారు.
వాళ్ళందరూ అటెండ్ అయ్యారు. అందరూ అటెండ్ అయ్యారు మన ఫంక్షన్స్కి.
అవును.
అత్తగారి వైపు, మామయ్య గారి వైపు, మన వైపు, మన నాయనమ్మ చుట్టాలు వాళ్ళందరూ కూడా వచ్చారు కదా, దూరం చుట్టాలు అందరూ.
హ్మ్. అందరూ అటెండ్ అయ్యారు. ఆ! వచ్చారు కదా! అవును. అందరూ వచ్చారు.
ఇక్కడ ఏంటంటే మనకి నానమ్మ చుట్టాలు, అమ్మమ్మ చుట్టాలు ఒకటే.
ఆ! అదే.
ఇప్పుడు నానమ్మ పుట్టింటి వైపు చుట్టాలు కదా మన, అప్పుడు అందరూ చాలా
ఆ! అవును. అవును.
అవును.
మంది వచ్చారు.
అవునవును.
మీ తాతయ్యకి కానీ, మా నాన్నకి గాని చుట్టాలు లేరు.
తాత శాంతి, మా నాన్న చుట్టాలు, మీ తాతయ్య చుట్టాలు ఒకటే.
ఆహా.
వాళ్ళిద్దరు అన్నలు, మేనల్లుడు మేనమామ. ఇప్పుడు మా నాన్నను మీ మీ తాతగారు
మా తాతగారు.
వెంకయ్య గారు, లక్ష్మీనారాయణ మేనల్లుడు, మేనమామ.
వెంకయ్య గారు, లక్ష మేనమామ.
ఓహో! అదేలే, అందరూ అప్పుడు రిలేషన్స్‌లో
అందుకని
హ్మ్.
ఇచ్చేసుకునేవాళ్ళు కదా!
రిలేషను కదా.
అందుకని వాళ్ళకి బంధువులు తక్కువున్నారు.
ఆ! మీరెప్పుడు 50ల్లో పుట్టారా?
ఆ! అంతే.
ఆహా!
ఏమో అప్పుడు ఇయన్నీ ఏడ
అంతే అనుకుంటా.
అంతే.
గుర్తున్నాయి.
ఆ!
ఇప్పుడు మరి మాకు
50లో అనుకుంటా.
ఆ!
75 ఏళ్ళు నాకు.
ఆ!
అంతే 50లో పుట్టుంటారు.
అమ్మకి 72, 70 అట్లా.
అమ్మకి 72 అలా ఉంటది.
నాకే 70, నాకు 75 అంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళు చిన్న.
నీకన్నా ఎన్నేళ్ళు చిన్నదా అమ్మ? ఆ! పప్పి పెద్దమ్మ?
పప్పి 70 ఏళ్ళు, 77 ఏళ్ళు.
77 ఏళ్ళు.
ఆ!
హ్మ్.
అదే మేము ఆ టైంలో పుట్టాము.
మనకి అప్పుడు
ఆహా!
50,
ఎంత వస్తుందో.
హ్మ్.
50, 49 ఆ టైంలో పుట్టాం.
హ్మ్. అవును. స్కూల్‌కెళ్ళకుండా నువ్వు Peddamma ఏం చేసేవాళ్ళు?
ఏం చేసేవాళ్ళం అంటే ఏం చేసేవాళ్ళం కాదు. స్కూల్‌కెళ్ళేదాన్ని కాదు. ఎంతసేపే అప్పుడు కూడా అంత చిన్న వయసులోనే 5కే లేచేదాన్ని.
ఆ!
లేచి ఆ మామలే వచ్చి అప్పటికి పనివాళ్ళు ఏవి ఉండేవాళ్ళు కదా! అప్పుడే ఆ తెల్లారగట్టే లేచి అప్పుడు తెల్లారగట్ట అరకలెళ్ళేయి. ఎడ్లు, అరకలు మోత చేసుకుంటా ఎళ్తా ఉండేయి. అప్పుడు అమ్మో!
హుహు.
తెల్లారగట్ట అయిపోయిందని లేచేదాన్ని. అప్పుడే లేచి ఊడ్చేదాన్ని, చల్లి ముగ్గులేసేదాన్ని. తర్వాత అంట్లు తోమి ఇయన్నీ పనంతా అమ్మ లేచేటప్పటికి పని మనిషి ఉండేది కాదు అప్పుడెవరికీ.
అప్పుడు పని మనిషి ఉండేది గాదు.
హ్మ్.
పనంతా చేసేదాన్ని. అమ్మే తిట్టేది. అమ్మమ్మ, మా అమ్మ.
కొంచెం బాగా ఈ
అమ్మమ్మ.
హుహు.
వ్యవసాయం పనులు వాళ్ళకుంటే గనక రైతులకు పాలేళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు జేసేవాళ్ళు.
అవును.
హుహు.
కొంచెం ఈ చిన్న ఫ్యామిలీలకైతే వ్యవసాయం లేకపోతే పాలేళ్ళు ఉండేవాళ్ళు కాదు.
పాలేళ్ళు ఉండరు కదా! ఇంకా
హ్మ్.
మనకి
మనమే చేసుకునేవాళ్ళం.
మనమే చేసుకున్నాం.
వ్యవసాయం లేదు గదా!
అప్పుడు పనమ్మాయిలు ఈళ్ళు ఉండేవాళ్ళు కాదు.
అవును.
మా అమ్మే నన్నే అరిసేది, ఎందుకే నువ్వు చీకటితో లేసావు, నువ్వేమన్నా మనం ఏమన్నా పొలం పనులకు వెళ్ళాలా, ఎందుకు నువ్వు అట్లా లెగుస్తా అంటే, నాకు నిద్ర పట్టదు మా అమ్మ అందుకని లేచేదాన్ని.
కాకపోతే మీ మీ అమ్మమ్మకి ఏదన్నా పని కావాలంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళొచ్చి చేసి పెట్టేవాళ్ళు.
ఎవరన్నా వస్తే పిలిస్తే చేసి పెట్టేవాళ్ళు.
గూడాలు ఉండేవి కదా!
వాళ్ళు వచ్చి చేసి పెట్టేవాళ్ళు.
వాళ్ళొచ్చి
చేసి పెట్టేవాళ్ళు.
పప్పులు అవి ఇసరటం,
అవును.
పెట్టేవాళ్ళు.
అవును. మా అమ్మ కూడా చూసేది వాళ్ళందరినీ.
దంచి పెట్టటాలు, వాళ్ళకి బాగా అన్నం పెట్టటం, ఆమె వండుకునే పెట్టటం అలా పెట్టేది.
అవును. అవును.
అందుకని వాళ్ళు పాపం ఏది చేసి పెట్టమన్నా
హ్మ్.
అక్కడ
హ్మ్.
చేసి పెట్టేది.
ఇప్పుడు ఇదివరకు చాకలోళ్ళు ఎలా ఇంట్లో ఇప్పుడు మనం వాషింగ్ మిషన్ బట్టలు ఉతుక్కున్నా పూర్వకాలం అలా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
అట్లా చెరువు తీసుకెళ్ళి ఉతుక్కొచ్చేవాళ్ళు
చాకలి ఇంటికొచ్చేవాళ్ళు.
హుహు.
వచ్చి మనం ఇడిచిన బట్టలన్నీ మూట కట్టుకుని
మూట కట్టుకొని.
అసలు చాకలంటే అదొక రెస్పెక్ట్ ఉంటది
వెళ్ళేవాళ్ళు.
అవును.
గదా!
ఆ!
అవును.
ఇప్పటికి ఉంటది. మనం కొండలు వాళ్ళందరినీ బాగా ట్రీట్
ఆ! అవును.
తీసుకెళ్ళేవాళ్ళు.
చేస్తాము. ఇది పెళ్ళిళ్ళప్పుడు
తీసుకెళ్ళి ఆ!
అవును.
చాలా వాళ్ళు చాలా ముఖ్యం.
ముఖ్యం వాళ్ళు వాళ్ళు మెయిన్ ఉండాలి కదా
హ్మ్.
వర్షం వస్తుంటేనేమో తీసుకొచ్చి తడి ఆరేస్తారు.
సాకలే.
హ్మ్.
ఎండగా ఉందనుకో, వాళ్ళు అక్కడ మరి ఎలా ఆరేస్తారో అక్కడే ఆరేసుకొని పొడి బట్టలు తీసేసేవాళ్ళు.
అప్పుడు ఈ డబ్బులు అవన్నీ ఇచ్చేవాడు కాదు.
హ్మ్.
సాకలకైనా, మంగలకైనా ఇట్లా వాళ్ళకేంటంటే వడ్లు, ఇప్పుడు రైతులు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
వడ్లు ఇన్ని బస్తాలని అట్లా కొలిసి ఇచ్చేవాళ్ళనమాట వాళ్ళకి సంవత్సరానికి ఇంతని.
హ్మ్.
అదిను సాయంత్రానికి అన్నం
హుహు.
వాళ్ళకి సాయంత్రం ఇంక బట్టలు ఇలా
పెట్టేవాళ్ళు వాళ్ళకి.
హుహు.
తీసుకొస్తారు కదా! అన్నం పెట్టేవాళ్ళు ప్రతి ఇంటికి.
ఇప్పుడు అన్నం పెడితే ఎవరు పని చేయట్లేదు.
ఎవరు చేయట్లే. ఎవరు తింటలేదు అసలు.
అయినా అట్లా కాదులే. ఇప్పుడు కాలం మారింది కాబట్టి మనము డబ్బులివ్వాలి.
ఆ! ఇప్
ఒక రూపాయి ఇస్తేనే వాళ్ళు చేస్తున్నారు.
అహా! అది పూర్వకాలం అది
హ్మ్.
ఆ! ఇప్పుడు
అవును.
చెప్పేది.
అవును.
పనమ్మాయి పండగ రోజు అన్నం పెడతా అంటే వద్దంటది. తను బియ్యమే తీసుకెళ్ళిద్ది.
అవును. బియ్యమే తీసుకెళ్తది లక్ష్మి.
ఆ! మళ్ళీ ఆహా!
ఇక్కడైతే బియ్యం కూడా కాదు, డబ్బులే ఇక్కడ సిటీస్‌లో.
డబ్బే ఇవ్వాలి.
అవును.
ఆహా! పండగ రోజు
నేను ఫస్ట్ తెలియక మీరెలా అయితే విజయవాడలో ఇచ్చేవాళ్ళో అలా ఇచ్చేదాన్ని.
ఆ! ఆహా!
కాదక్క నాకు డబ్బులే కావాలని అడిగితే నాకు అర్థమయ్యేది కాదు.
ఆహా!
ఇదేంటి మన లక్ష్మి తీసుకుంటది కదా! తినెందుకు తీసుకోవట్లా అని.
ఆహా! ఆ!
సరే ఇంక తర్వాత చెప్పింది తను.
అందరు పెడతారు కదమ్మా! అవి ఏం చేసుకో రైసే ఇవ్వండి అన్నారు.
ఆ! అంటే కాదు కదా, వీళ్ళకి రేషన్ వస్తది.
ఓహో!
అయే వాడుకుంటారు.
హుహు.
చివరి
నేను ఒక షవర్ వేసేసా.
హుహు.
ఎంతవరకు వచ్చింది మీ ఫాల్?
అయిపోయింది. ఇంకొక నీ చీర ఒకటే మిగిలింది.
నీ చీర ఒకటే ఉంది.
ఎన్నేసారు మా ఇవాళ?
4 చీరలు.
ఆహా! చెర్రెండేసారా?
ఆ!
హ్మ్. వాళ్ళకిస్తే మిషన్ మీద కుడతారు శాంతి.
మిషన్ మీద కను చేత్తో కుట్టు
ఇప్పుడు కిందదేమో ప్యాడ్ మీద కుట్టేసి పైనేమో ఇలా హెమ్మింగ్ చేస్తున్నావా?
లేదు ఏదైనా హెమ్మింగే.
ఆహా!
కాపోతే ప్యాడ్ దేనికంటే పెట్టుకుంది అది జరిగిపోకుండా.
తొందర తొందరగా కుట్టేయొచ్చు.
ఆహా! ఫాస్ట్‌గా కుట్టేస్తా.
హ్మ్.
ఇది హెమ్మింగ్ సైడ్స్ అను పైన కింద మొత్తం హెమ్మింగే కదా!
కింద మొత్తం అంతా హెమ్మింగే. అదే టైలర్‌కిస్తే ఏం చేస్తాడంటే మొత్తం ఇది కింద పైన జిగ్‌జాగ్ చేస్తారు.
జిగ్‌జాగ్ చేసేస్తారు. నాకేం నచ్చదు అది జిగ్‌జాగ్ చేస్తే.
అవునవునవును.
అది లేకపోతేనే మిషన్ మీద ఏసేస్తారు.
అవునే నీ దగ్గర తాళం చాలా ఉంది కదా! ఇంక మళ్ళీ ఎక్కించటం ఎందుకు?
Amma Peddamma తోటి మీరు ముచ్చట్లు ఎంజాయ్ చేశారు అని అనుకుంటున్నాను. Amma Peddamma సాటర్డే ఆఫ్టర్నూన్ రిటర్న్ అవుతున్నారనమాట విజయవాడకి. సో మీకు ఏదన్నా లైక్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఏమన్నా పెద్దవాళ్ళ చేత చెప్పించుకోవాలి అని ఉంటుంది కదా మనకి కొన్ని విషయాలు. సో అలాంటివి ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను అవన్నీ కూడా చెప్పించడానికి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.